నమస్కారం అండి, నా పేరు చరణ్. నేను ఆదిత్య సీడ్ కంపెనీ తరపు నుండి వస్తున్నానండి. మన దగ్గర మొక్కజొన్న మరియు వరి విత్తనాలు దొరుకుతాయండి. మనకు మొక్కజొన్నలో సుల్తాన్ అనబడే వెరైటీ ఉంటుంది. ఇది KMH 8206 అనే పేరు గల వెరైటీ. దీని స్పెషాలిటీ ఏమిరా అంటే ఇది ఎకరానికి 30 నుండి 40 క్వింటాల వరకు దిగుబడి తెస్తుంది. ఇంకా మనం మంచిగా చేస్తే ఇంకా 40 క్వింటాల కన్నా ఇంకా ఎక్కువ కూడా తీయచ్చు. ఇది ఏమిరా అంటే ఈ చెట్టుకి 1 నుండి 2 కంకిల దాకా వస్తుంది. మనం బాగా చేస్తే 2 కంకిలు వస్తాయి, లేదంటే ఒక కంకి నిలిచిపోయి రెండో కంకి మాత్రం దృఢంగా పొడుగ్గా పెరుగుతుంది. దీని ఇంకా స్పెషాలిటీ ఏమంటే ఇది మిగతా వేరే కంపెనీల కంకిలతో పోలిస్తే మన కంకి కలర్ ఎక్కువ వస్తుందండి. దీంతో ఏమంటే మనం అమ్మేటప్పుడు 1 నుండి 2 రూపాయలు ఎక్కువతో అమ్ముకోవచ్చు. దీన్ని వచ్చి మనం ఎకరానికి ఒక రెండు ప్యాకెట్లు వేసుకోవాల్సి ఉంటుందండి. ఇది ప్యాకెట్ వచ్చి మనకు 3.5 కేజీ పడుతుంది. ఈ రెండు ప్యాకెట్లు 7 కేజీలు ఒక ఎకరానికి సరిపోతుందండి. ఇంకా దీనికి మన దగ్గర కొత్తకోట దగ్గర టీ సదం దగ్గర ఒక రైతు, అలాగే చిన్నమర్రి దగ్గర ఒక రైతు, ఇద్దరు రైతులు దీన్ని ఆల్రెడీ వేసి ఉన్నారు. మీకు ఎవరికన్నా ఏమైనా సందేహాలు ఉంటే ఇక్కడ పైన ఇచ్చిన నెంబర్కి ఫోన్ చేస్తే నేను వాళ్ళిద్దరు రైతులకి దగ్గరికి వెళ్ళి మాట్లాడి మీకు అది కాక మీకు ఏమైనా సందేహాలు ఉన్నా నేను తీరుస్తానండి. మరి నా ఫోన్ నెంబర్ వచ్చి 7780371185.